హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే గ్యారప్పాల ప్రిపరేషన్ అన్నమాట. So first of all process ఏంటంటే, ఇక్కడ నేను 2 కిలోల బియ్యం పిండిని అయితే తీసుకున్నాను. సో నేను వేస్తున్న గరిటెతోనైతే సమానంగా తీసుకున్నాను. స్పూన్స్ వైజ్ అయితే 3 స్పూన్స్ వరకు అయితే కారం అనేది తీసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకున్నాను. అలాగే నువ్వులు అనేవి అయితే కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేశాను అన్నమాట. కొంచెం వేయించేస్తే నువ్వుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అవైతే వేయించి వేసాను. అలాగే మనం గంట ముందు అప్పాలు చేసుకుంటాం అనగానైతే కరివేపాకు అనేది అయితే కొంచెం కడిగి ఆరబెట్టి అయితే వేస్తున్నాను. తడి వేస్తే కొంచెం చిటపట్లాడుతుందని చెప్పేసి అయితే కరివేపాకు కొంచెం ఆరాక ఇందులోకి అయితే కరివేపాకు కొంచెం చాలానే యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే పల్లీలు కూడా కొంచెం వేయించుకున్న తర్వాతకి అవి పలుకుల్లాగా వేయండి. సో ఇక్కడ నేనైతే వేయించి అవి పలుకులు చేసి అయితే వేసాను. గ్యారప్పాలల్లో ఈ పల్లీలు అనేవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర ఉంటే శనగపప్పు అయినా యాడ్ చేయండి, నేను ఇక్కడనైతే యాడ్ చేయలేదు. ఒక పల్లీల వరకు వేసి ఇవన్నీ కలిసేలా ఒక 2 మినిట్స్ పాటు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన కారం ఉప్పు కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి అయితే నేను కాగబెట్టి పక్కన పెట్టినాను అన్నమాట ముందే కలిపే ముందు. సో వేడి వాటర్ అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేడి వాటర్ వేయడం వలన అప్పాలు ఏంటంటే మంచిగా పొంగుతాయి కాబట్టి వేడి వాటర్నే యూజ్ చేయండి. చలి వాటర్ అయితే ఆల్మోస్ట్ వేయకుండానే ఉండండి. సో కొద్దిగా అంత పిండి అయితే తీసి కలపనీకి ఈజీగా ఉంటుందని పక్కకు పెట్టేసుకొని ఈ పిండిని అయితే మంచిగా ఒక ముద్దలాగా చేసుకోవాలి. సో పిండి అయితే మనం అప్పాలు అనేవి చేయాలంటే కలిపే ప్రాసెస్లోనే ఉంటుందన్నమాట. అవి విరుచుకుపోకుండా ఉండాలి అంటే పిండి అనేది మంచిగా కలుపుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత మంచిగా కలుపుకుంటేనే అప్పాలు అనేవి అయితే మంచిగా వస్తాయి. సో ఈ విధంగా మీరు పిండి కలిపాక కూడా ఇందులోకి సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఇందులోకి ఎల్లిపాయ జీలకర్ర మిక్సీ పట్టి తీసుకున్నాను. సో అది కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఏంటంటే పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. కాబట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత కలిపితే అప్పు అనేది అయితే అంత మంచిగా వస్తుంది. సో మనం గ్యారెలు ఒత్తే మిషన్ పైన అయితే ఇట్లా కవర్ వేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటేనే మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఒత్తుకోవాలి. సో మనం వెంటనే ఒత్తి ఆయిల్లో వేస్తే ఏంటంటే మంచిగా రావన్నమాట. కొంచెం అప్పాలు ఆరాలి కాబట్టి సో ఈ విధంగా కొన్ని అప్పాలు అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం ఆరితే మంచిగా వస్తాయని చెప్పేసి. సో ఈ విధంగానైతే కొన్ని అప్పాలు చేసుకోవాలి.
అలాగే నేను ఇక్కడనైతే కట్టెల పొయ్యి పైన చేస్తాను కాబట్టి మంచిగా ఆయిల్ అనేది అయితే చూడండి మంచిగా వేడైనాక వేస్తేనే అప్పాలు అనేవి కొంచెం పొంగుతాయి అన్నమాట. ఆయిల్ వేడెక్కిందో లేదో చెక్ చేసుకొని అప్పాలు అయితే నెమ్మదిగా వేసుకోవాలి. సో చూడండి అప్పాలు అయితే మంచిగా పొంగుతున్నాయి అన్నమాట. అలాగే అప్పాలు కూడా సైడ్స్కి ఏం పగులు రాకుండా మంచిగా వస్తున్నాయి. ఇట్లా వస్తున్నాయంటే పిండి కలిపే దాంట్లోనే ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెప్పే టిప్స్ పాటించి చేయండి, చాలా బాగా వస్తాయి అప్పాలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఆయిల్లో అయితే నీటి బుడగలు అనేవి పోయాక అప్పాలు అయితే తీసేసుకుంటే మన గ్యారప్పాలు అయితే రెడీ అయినట్టే. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోలు అయితే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.